గోవిందాయని పిలిచిన పలుకవు.
గోవిందాయని పిలిచిన పలుకవు.
గోవిందాయని పిలిచిన పలుకవు.
గోవిందాయని పిలిచిన పలుకవు.
ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి?
ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి?
ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి?
ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి?
బ్రహ్మ విష్ణు ఈశ్వర ముగ్గురు.
బ్రహ్మ విష్ణు ఈశ్వర ముగ్గురు.
బ్రహ్మ విష్ణు ఈశ్వర ముగ్గురు.
బ్రహ్మ విష్ణు ఈశ్వర ముగ్గురు.
వారేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి?
వారేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి?
వారేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి?
వారేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి?
గోవిందాయని పిలిచిన పలుకవు.
గోవిందాని పిలిచిన పలుకవు.
గోవిందాయని పిలిచిన పలుకవు.
గోవిందాని.